భైంసా పట్టణంలో ఈరోజు బీజేపీ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్లు సీజ్ చేయడం వలన ఈరోజు భైంసా బస్టాండ్ ముందర బోస్లే నారాయణరావు పటేల్ మాజీ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. కార్యక్రమంలో అధ్యక్షులు అశోక్ చంద్ర, భైంసా మండల అధ్యక్షులు రామచంద్రారెడ్డి, లోకేశ్వరం మండల అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి గౌడ్ మరియు ఓం ప్రకాష్ లడ్డా, ముధోల్ మండల అధ్యక్షులు రంగారెడ్డి, బాసర మండల యూత్ అధ్యక్షులు పద్మారావు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు భైంసా మండల యూత్ అధ్యక్షులు సాయినాథ్, గజానంద్ పటేల్, ఎంపీటీసీ ఆత్మస్వరూప్, లోకేశ్వరం మండలం ప్రధాన కార్యదర్శి సుధీర్ రెడ్డి, సీనియర్ నాయకులు ప్రేమ్నాథ్ రెడ్డి, చింతకుంట నరేందర్, భోజనం పటేల్, ఓంకార్ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన దేశంలో ఈ యొక్క మోడీ యొక్క పరిపాలన ఎంతంత నీచాతి నీచంగా పనిచేస్తున్నదో ఇప్పుడు దీని మీద దీని మీద రుజువవుతున్నది. ఎందుకంటే ప్రతిపక్షాలను ఎగనీయకుండా ప్రతిపక్షాలను నోరు నొక్కేస్తూ మరి యొక్క మోడీ ప్రభుత్వం ఈ విధంగా చేస్తుంది. కావున వచ్చే ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. అప్పుడు మాత్రం ఏ విధంగా అయితే మా నోరు నొక్కిండ్రో ఆ వింత అంతకంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీకు అమూల్యమైనటువంటి మీ మిమ్ములను అనగదొక్కడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు కార్యకర్తలందరూ కూడా ఏకదాటిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పేసి మీరు ఇవన్నీ నాటకాలు ఆడుతున్నారు కాబట్టి ప్రధానమంత్రి అయ్యే అవకాశం తప్పకుండా ఉంది. మీరు ఎటువంటి ఎంత గొంతు నొక్కినా, ఎన్ని అకౌంట్లు సీజ్ చేసినా, ఏం చేసినా మాకు ప్రజలు మాయంబట్టున్నారు. కావున దేశంలో మొత్తం కాంగ్రెస్ గాలి వీస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని తప్పకుండా గెలిపించాలి. ఆ యొక్క మోడీ యొక్క దీనిని ఆయనకు నోరు మూయాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మా యొక్క మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. Congress party, Congress party, Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, నారాయణ పటేల్ గారి నాయకత్వం.
భారతదేశ చరిత్రలో ఒక పార్టీది ఒక్క పార్టీది ఇవాళ డబ్బును సీల్ చేయటం అనంటే నరేంద్ర మోడీ గారు ప్రపంచమంతటా వెలిగిపోతున్నా అంటాడు, కానీ భారతదేశంలో ఇది ఎక్కడి డెమోక్రసీ మాకు అర్థమైతలేదు. ఎందుకనంటే డబ్బు లేనిది ఏమీ కాదని పిచ్చోడా, డబ్బు డబ్బు అవసరం, కానీ కార్యకర్తలు రూపాయి రూపాయి జమ చేస్తే ఎన్ని రూపాయలు అవుతాయో మీకు నిదర్శనంగా చెప్పే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తున్నాం. ఎందుకనంటే ఒకనాడు ఎమర్జెన్సీని ఎంతో అనుకున్నాం, కానీ ఇప్పుడు నువ్వు ప్రతిపక్షాలను జైల్లో పెట్టడం, ప్రతిపక్షాలను సీల్ చేయటం నీ దురాక్రమణం, నీ కథ. అయితే ఒకటే మోడీ గారు హెచ్చరిస్తున్నాం, నీకు మూడింది రైతులు కానీ ఎవరే కానీ జిఎస్టి నుంచి ఈనాడు రాహుల్ గాంధీ ఏమంటున్నాడు, రైతులది జిఎస్టి ఎత్తివేస్తామని అంటున్నాడు. కాబట్టి మీకు మూడింది రైతులు ఏకదాటిగా మన కాంగ్రెస్కు ఓటేసి గెలిపించి ఈ నరేంద్ర మోడీకి మూల్యం గెలిపించాలని కోరుతున్నాం. జై జై కాంగ్రెస్.
आज जो है तो भारतीय जनता पार्टी केंद्र सरकार में आज एक डेमोक्रेसी को छोड़ देते हुए एक हुकुमशाही चलाने का प्रयास कर रही है, क्योंकि आज इलेक्शन का कोड आने वाला है। कोड आने के बाद कांग्रेस पार्टी के जो अकाउंट्स थे पूरे सीज कर चुकी है। हमें ये कहने का मौका हमें क्यों मिला बोले तो अगर सही तुमको डेमोक्रेसी सही अगर सच्चाई हुकूमत चलाना है, भारतीय जनता पार्टी का हो दो या ऑल पार्टीज इंडिया लेवल पे जितने पार्टीज है सब पार्टी का अकाउंट क्लोज होना चाहिए। ये करना बोल के आज हमारे नेता राहुल गांधी जी पूरा देश में पदयात्रा कर रहे हैं। उनको मालूम हो चुका है आज भारतीय जनता पार्टी को हम चार सौ सीट लाने वाले हैं बोल के, लेकिन उनको मालूम हो रहा आज देश में अगर कोई भटक रहे हैं तो भारतीय जनता पार्टी के लोग। हमारे कांग्रेस पार्टी को चैलेंज है, इस बार दो हज़ार चौबीस के इलेक्शन में हम सत्ता हासिल करेंगे जरूर, ये डर है उनको। इसलिए हमें इलेक्शन में पैसा खर्चा नहीं होना बोलकर उन्होंने पूरे कांग्रेस पार्टी के अकाउंट सीज कर चुके हैं। इसलिए हम हमारे भोसले नारायण राव पटेल के तरफ से हम यहाँ निरसन हम व्यक्त कर रहे हैं कि ये जल्दी से जल्दी सीज करे सो अकाउंट खोल देना चाहिए, नहीं तो इसका परिणाम पूरी आम जनता में ले जाने के बाद तुम्हारे को चौबीस के इलेक्शन में वोट डालकर हमने तुमको जरूर सबक सिखाएंगे बोल के मैं एक ब्लॉक कमेटी कांग्रेस पार्टी का प्रेसिडेंट होने के नाते मैं एक హెచ్చరిక दे रहा हूं। జై కాంగ్రెస్! నారాయణ పటేల్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. Congress party, Congress party.
Bharatiya Janata party అంటే ఈనాడు నరేంద్ర మోడీ, ఆయనకు వ్యతిరేకంగా ప్రతి చోట నిరసన తెలియడం జరుగుతుంది, తెలియజేయడం జరుగుతున్నది. ఎందుకు అంటే ఎన్నికల గురించి అన్ని పార్టీలు బాండ్లు పంపడం జరిగింది బ్యాంకులకి. అయితే కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ముప్పై మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధుల్ని సీజ్ చేయడం జరిగింది. మరి ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ ఇవాళ తెలియజేయడం జరిగింది. వారు ఏమంటున్నారంటే, మాకు వచ్చే నిధుల్ని, వచ్చే బాకీని మేము కట్ చేసుకున్నామంటున్నారు. నేను అడుగుతున్నారు నరేంద్ర మోడీ గారికి, మీ పరిపాలన లోపట తొమ్మిది దాదాపు పది సంవత్సరాలు అయింది, మరి ఎన్నడూ లేనిది ఇప్పుడు ఎన్నికల ముందే గుర్తుకొచ్చిందా? అంటే మీరు రాజ్యాంగ సంస్థల్ని మీ హస్తగతం చేసుకున్నారు, ఏ ఎన్నికల కమిషన్ను హస్తగతం చేసుకున్నారు, రాజ్య ప్రతి ఒక్కటి రాజ్యాంగ సంస్థను మీరు హస్తగతం చేసుకొని పరిపాలన చేస్తున్నారు. ఇది మంచిది కాదు. మనం ఉన్నది నియంత పరిపాలన కాదు, ప్రజాస్వామ్యమైనటువంటి ప్రభుత్వం లోపల మనం ఉంటున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలను దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. మరి అంతేకాకుండా నాలుగు స్తంభాలుగా రాజకీయ పార్టీలు, మరి అంతేకాకుండా ఎగ్జిక్యూషన్, మరి మీడియా, నా మరి కోర్టు, నాలుగు స్తంభాలుగా ఒక నియంత్రణ చేస్తే అన్నిటినీ చేతపట్టుకొని ఈనాడు నరేంద్ర మోడీ ప్రపంచంలోనే ఒక పెద్ద నియంతగా తయారు కావడం జరిగింది. ఇవాళ వరకు భా భారతదేశంలో ఇటువంటి ప్రధానమంత్రిని ఎవరు చూడలేదు, పచ్చి నియంత. కాబట్టి మన ముందు ఉన్నటి సమస్య ఏంటంటే, మొన్న ఏ విధంగా అయితే మన తెలంగాణ లోపల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే గెలుపును సాధించామో, మరి అదేవిధంగా మరి దేశమంతటా కూడా ఇవాళ అధికార బదిలీ చేయవలసిన అవసరం ఉన్నది. లేకుంటే భారతదేశంలో ప్రజాస్వామ్యం అనేది ఉండదు అని చెప్పేసి మనం చేస్తాను. మనం కుల మతాలకు సంబంధం లేదు మనకి ఇక్కడ. సెక్యులర్ ప్రభుత్వం కావాలి దేశంలో, అయితేనే భారతదేశం ఉంటుంది. లేనట్లయితే ఇటు మతం కులాలు పట్టుకుంటే దేశం ఇంకా ఎన్నో ముక్కలు అవుతుంది. కాబట్టి ఈసారి ప్రతి ఒక్కరు మన కంకణం కట్టుకోవాలి, భారతీయ జనతా పార్టీని సమూలంగా సమాప్తం చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ నారాయణ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.